హాయ్ అండి, హలో, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో నేను మొదటి బ్లాగ్ అయితే పెట్టానండి. అది నేను సప్త శనివారాల్లో మొదటి వారం అయితే ఇలా చేసుకున్నాను. ఈ వీడియోలో మీకు పూర్తిగా నేను ఎలా చేసుకున్నాను అన్నది వివరిస్తూ ఉంటానండి. అలాగే మనం పూజ చేసుకునేటప్పుడు నైటే మొత్తం క్లీన్ చేసుకోవచ్చండి, లేదంటే తెల్లవారుజామునే నాలుగు గంటలకల్లా లేచి అన్ని పనులు చేసుకోవాలండి. ముందుగా వాకిలు తుడిచి శుభ్రం చేసుకొని, కడిగి ముగ్గులు పెట్టుకొని, ఇల్లంతా శుభ్రం చేసుకొని నీట్గా తడిబట్ట పెట్టుకోవాలండి. పెట్టుకొని స్నానం చేసిన తర్వాత ముందుగా గడపని పసుపు కుంకుమలతో నీట్గా అలంకరించుకొని ముగ్గు పెట్టుకొని పువ్వులతో అలంకరించుకోవాలండి. ఇలా గడపను అలంకరించుకున్న తర్వాత ముందుగా ప్రసాదాలన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఇక్కడ నేనైతే సలివిడి, వడపప్పు, పానకం దేవుడికి, అలాగే సప్త శనివారాలు కాబట్టి కంపల్సరీ వెంకటేశ్వర స్వామికి నువ్వుల లడ్డూలు అయితే ఒక ఏడు లడ్డూలు చేసుకోవాలండి. అలాగే నేను నాకు ఇక్కడ టైం లేదు కాబట్టి రవ్వ కేసరి అయితే చేసుకుంటున్నానండి. అలాగే ఎవరికి నచ్చిన ప్రసాదం వాళ్ళు చేసుకోవచ్చు. ఇలా ప్రసాదాలన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మన పూజా గది కింద భాగాన నీట్గా శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకొని వరిపిండితో ఇలా పద్మ ముగ్గు అయితే వేసుకోవాలండి. ముగ్గు వేసుకున్న తర్వాత దీనిపైన పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత ఒక పీఠం పెట్టుకోవాలండి. ఇలా పీట పెట్టుకున్న తర్వాత దీనిపైన ఒక పసుపు రంగు క్లాత్ కానీ ఎరుపు రంగు క్లాత్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు నేను వెంకటేశ్వర స్వామికి అయితే ముడుపు కడుతున్నానండి. పసుపు రంగు క్లాత్ ఒకటి తీసుకొని మన మనసులో ఉన్న సంకల్పం చెప్పుకుంటూ ముడుపు కట్టుకోవాలండి. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ ఇందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే పదకొండు రూపాయలు, ఏడు ఖర్జూరాలు, ఏడు ఏడు ఒక్కలు, ఇందులోనే ఏడు లవంగాలు, ఏడు యాలకులు, జవాది పౌడరు, అలాగే పచ్చకర్పూరం కూడా వేసుకొని ముడుపు కట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పీట పైన వెంకటేశ్వర స్వామి పటం కానీ ప్రతిమ కానీ పెట్టుకోవచ్చండి. ఇలా పటం పెట్టుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదండి. తులసిమాల వేసుకొని అలాగే సువాసన వచ్చే పుష్పాలతో మాల అలంకరించుకొని ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర మనం ముందుగా ముడుపు కట్టుకున్నాం కదండి, ముడుపుని పెట్టుకొని పసుపు వినాయకుడిని చేసుకోవచ్చండి. లేదంటే వినాయకుడి ప్రతిమ ఉన్నా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా పసుపు వినాయకుడిని చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇక్కడ నేను పిండి ప్రమిదలు ఏడు ప్రమిదలు అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా పిండి ప్రమిదలు చేసుకొని వెంకటేశ్వర స్వామి నామాలతో చూశారు కదండి ఎంత ముచ్చటగా ఉన్నాయో. ఇలా అన్నీ చేసుకొని ప్రసాదాలన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ఆవు నెయ్యితో దీపారాధన అయితే చేసుకున్నానండి. దీపారాధన చేసుకునేటప్పుడు అగ్గిపెట్టెతో కాకుండా అగరవత్తులు కానీ ఏకహారతితో కానీ చేసుకోవాలండి. ఇలా అన్ని దీపారాధన చేసుకున్న తర్వాత అగరవత్తులు వెలిగించుకొని ధూపం చూపించి నమస్కారం అయితే చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనకి అంతా మంచిగా జరుగుతుందండి. ఇప్పుడు ముందుగా గణపతికి పూజ చేసుకోవాలండి. పసుపు వినాయకుడికి అక్షింతలు వేసుకుంటూ గణపతి అష్టోత్తరం చదువుకున్నానండి. దాని అనంతరం వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అలాగే కథ వింటూ తులసి దళాలు పువ్వులతో పూజ చేసుకున్నానండి. ఈ పూజ అంతా అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని దేవుడికి హారతిచ్చి ధూపం అయితే సమర్పించానండి. ఆ పూజ అంతా అయిన తర్వాత పీట కుడిపక్కకి యథాస్థానం అంటూ మూడుసార్లు కలపాలండి. కదిపితే మనం ఎప్పుడైనా పీఠం తీసేయచ్చు. ఇలాగే ఈవినింగ్ కూడా ఆరులోపు దీపం పెట్టుకొని దేవుణ్ణి అయితే కలపచ్చండి. ఈ పువ్వులు పిండి ప్రమిదలన్నీ గోదావరిలో కలిపేయచ్చు. అలాగే మీకు దగ్గరలో ఆవు ఉన్నా ఆవుకు తినిపించచ్చండి. చూశారు కదండి, ఇలా మొదటి వారం అయితే ఇలా చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.